Hi friends, welcome my to channel S V fishing channel Rajamahendravaram. Friends, Rajamahendravaram Raju చేపలు పట్టే ముఠాలో ఈ ప్రాంతంలో నేను చాలా దినముల తర్వాత లైవ్లోకి రావడం జరిగింది. అసలు ఖాళీ కూడా ఉండట్లేదు. ఈరోజు ఇలా రావడం చాలా గ్రేట్ అనుకోవడమే. మన ఛానల్ని మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి గైస్, తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. S V fishing channel Rajamahendravaram Raju చేపలు పట్టే ముఠాలో చాలా అద్భుతమైన చెరువు అండి ఇది. గాలి కమ్ముతుంది. ఈ గాలి కమ్మిన దాకా మనం వల ఆపాలి, లేకుంటే చాలా ఇబ్బంది పడిపోతాం వ్యాపారం మొత్తం. ఇదంత చేపే, ఎంత చేప కట్టలు ఎక్కువ కనబడుతుంది కదా, రాగండి ఉందంటావు అసలు. కట్టలే కట్టలే చూడండి, కనబడింది అంత చేపే పెన్సు, ఎంత చేప పెన్సు చూడండి. ప్రతి ఒక్కడు కూడా మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. కరెక్ట్గా గాలి ఏ ప్రాంతం పోతుంది. ఆరు పది, ఆరున్నర అయిన టయానికల్లా నీకు వస్తుందన్నమాట. ఓకే, రేపు చూద్దాం, మంచి మీకు ఇబ్బంది లేకుండా చూద్దాం పెన్సు. ఓ నీ అమ్మ, వంద టన్నులు దగ్గర పైనే.
చచ్చిపోతున్నా బంగారు చేపలు. మీరు ఎక్కడ చూస్తున్నారో కింద కామెంట్ చేయండి నాన్న. ఎక్కడ చూస్తున్నారు కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సపోర్ట్. ఇంకా చెరువు నేను నడిచి వెళ్తున్నాను. చాలా చేపలు ఉన్నాయి ఇందులోని. మ్యాక్సిమం ఏదైనా ఒక ఎనభై టన్నుల నుండి వంద టన్నుల వరకు రావచ్చు. అంత తెల్లసరికి ఎక్కువ కనబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ లైవ్ స్కిప్ చేయొద్దు, లైన్ కడవరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఏమో పెట్టండి సరికి నలభై యాభై టన్నులు వచ్చేది, నలభై యాభై టన్నులు వచ్చేది ఇందులో తొలి రోజు. అంత చేపే చూడండి ఫ్రెండ్స్, మామూలు చేప లేదు ఇది. అసలు ఇది ఇది ఒక ప్రాజెక్ట్లో కూడా డెబ్బై ఎనభై ఎకరాలు ఉన్న ట్యాంకులో కూడా ఈ చెరువులోని చేప చాలా అద్భుతంగా చాలా ఎక్కువ కనబడుతుంది. అసలు యాక్చువల్లీ మాకే అర్థం కావట్లేదు ఇంత చేప ఉందని ఎస్టిమేషన్ చేయలే. ఇప్పుడు ఎప్పుడైతే గాలి తోయగల చేప మగ్గుతుంది. S V fishing channel Rajamahendravaram Raju చేపలు పట్టే ముఠ. మేము ముప్పై నలభై అడుగుల లోతులో కూడా చేపలు పట్టుబడి చేస్తూ ఉంటామండి. ముప్పై నలభై అడుగుల లోతులు పట్టుబడి చేస్తూ ఉంటాం. అన్ని రకాల పాండీలు మా దగ్గర ఉన్నాయి. మీరు ఎక్కడ చూస్తున్నారు కింద కామెంట్ చేయండి అన్న, లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. S V fishing channel Rajamahendravaram Raju చేపలు పట్టే ముఠ. రాత్రి అంతా నిద్ర లేదురా బాబా, నీరసం అయిపోతున్నాం. కూటి కోసం కోటి విద్యలు అన్నిటిగా ఎంత బాధపడుతున్నామో వచ్చేసి. ఇగో ఇది ఆక్సిజన్ ఎలా తీసుకుంటుంది చేప, మునిగిపోయింది. నా బెదిరి తిరిగి మునిగిపోయింది ఫ్రెండ్స్ అది. ప్రతి హృదయం ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసు నామములో. కన్నీరా అయ్యి బాబా నిద్ర వచ్చేస్తుంది.
ఇదిగో చేప చూడు ఎలా ఆడుకుంటుందో ఫ్రెండ్స్. అది ములుగుని చేపే రియల్గా చూపించాలా. అబ్బా అది చూడండి ఎలా ఆడుకుంటుందో డివో ప్రాబ్లం వచ్చి. ఇప్పుడు యాక్చువల్లీ ఏంటంటే ఇందులో గాలి ఎప్పుడైతే తొయ్యగానే ఆ చేప కొద్దిగా మునిగింది, దానికి ఆక్సిజన్ అందుకుంది. ఈ గాలి లేనప్పుడు డివో ప్రాబ్లం వచ్చి మొత్తం ధరలుగంతా కూడా ధరలుగంతా కూడా చేప ఈ విధంగా ఉంటున్నాం ఫ్రెండ్స్. అది మీరు ఎవ్వరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయొద్దు లైవ్ని. అదేంటి అందులో కూడా తిరుగుతుంది దా పంగసి. నాలుగైదు రోజులు ఎక్కడ పడింది. ఇలా లాక్కుంటే మంది ఉంది, ఒక ఇరవై మంది అలా లాక్కుంటారు. ఇవ్వ అలా ఒక లోకల్ లోకలే నలభై యాభై వేలు అలా అదే ఆట. ఆ చెట్టు కాడికి లాగారు పట్టు, ఎక్కడికా గడ్డ గడ్డ లాగారంటే వాళ్ళు కుర్రోళ్ళు ఎవరు తెలియదు ఎట్లా ఆడి ఈ గడ్డ లాగారని ఉంటుంది. ఈ గడ్డ ప్లాట్ఫామ్ కింద కనబడుతుంది ఇలా ఎలా లాగారంటవా. కత్తిచ్చుకుని కూర్చుంటే భలే ఉంది మరి ప్లాట్ఫామ్ కింద బంగారులా ఉంది మరి. అబ్బో అది బంగారు సఖి. ఇది తెలుసేనా? ఓ నీ అమ్మో, ఇది అయితే మాత్రం తిరిగలేదు ఇది. ఓ ఓ ఓ ఏది కావాలరా, ఏది కావాలి, ఇది అడిగి చేస్తున్నారు ఇది ఏకంగా మొత్తానికి అంత చేప ఇది. ఓ నీ అమ్మో, పంగాసి చెరువులు పాడు చేసేస్తున్నారే. పంగాస్ కాకుండా తప్పని చేశారు కానీ దాన్ని ఏ తెల్ల చేప ఏ రూపం చేసినా ఆట ఆడిచ్చేసింది. ఇది మామూలు ఉండదు. సో అంత చేపే పెన్సా. ఎంతో వ్యాపారం చేపలు పడిపోయింది పెన్స, ఏం అర్థం కావట్లేదు. ఈరోజు బంగారం నూట యాభై వచ్చేది. నువ్వు నిలబడేద్ది అలా ఏమీ లేదు, అలా నిలబెట్టి పాడేద్ది అలా. అంత చేపే పెన్స గుంపు గుంపులు తిరిగేస్తుంది. చాలా సరుకు ఉంది ప్రభా. ఏదైనా నీ చిత్తమేనయ్యా. కానీ చిన్నది కనబడుతుంది ఏంటి? తెల్ల చేప అంటే పంగాస్ పిల్ల అంట, చిన్న దీప ప్రాబ్లం కనబడుతుంది. అవలా ముందు తప్పే ఉందా? ఓ నీ అమ్మో, చాలా పిల్లలు వేసారు వీళ్ళు. అలా వెళ్ళిపోతుంది కైపు కైపులు గాలి లేక. ఎందుకులే ఉండే నీ బాధ నీది, మా బాధ మాది. బాగా చిన్న పిల్ల ఉందిరా అని ముట్లేదు చిన్నగా పడుతుంది. ఏం పిల్ల అంటే ఇది? పంగాస్ పిల్ల అంటావా, చిన్న పిల్ల అంటావా? చేప అయితే మామూలు అయితే గట్టి కనబడుతుంది కానీ చిన్న పెద్ద ఉంది అవుతుంది కాబట్టి మిమ్మల్ని ఎవరో నేను అన్నారు చెప్పు. ఎందుకు అలా గింజిపోతారు? అన్నాడే గింజిపోతున్నారు పండుగలు. సరే ఫ్రెండ్స్, మళ్ళీ సాయంకాలం కలుద్దాం. నాలుగు గంటలకల్లా లైవ్ పెడతాను. నాలుగు గంటలకు కలుద్దాం. నాకు అసలు రాత్రి అంతా నిద్ర లేదు, జర్నీలో ఉన్నాం, చాలా జర్నీలో ఉండడం వల్ల కొద్ది ఇబ్బంది అయింది. నేను లైవ్ అయితే పెడతాను సాయంకాలం నాలుగు గంటలకల్లా. మీరు ఎవరు లైవ్ స్కిప్ చేయొద్దు, లైవ్ కవర్ కదా చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు ఉంటున్నాను. ఏమండి నేను ఏమో అన్నానా?